Hello friends, welcome to our YouTube channel. ఇవాల్టి వీడియోలో మనకి బండి మీద దొరికే పల్లి చట్నీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే మనకి ఇడ్లీ, దోశ, పూరి దేంట్లోకైనా ఈ పల్లి చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియోని కంప్లీట్గా చూడండి. పల్లి చట్నీ చాలా సింపుల్గా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను తీసుకుంటున్నాము. ఈ పల్లీలని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మాడకుండా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా మాడగొట్టకూడదు. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మనం పచ్చిమిర్చి ముక్కల్ని ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ నేను ఒక 4 అల్లం ముక్కలు తీసుకున్నాను. ఈ అల్లం ముక్కలు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత గుప్పడన్ని కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఏ కప్పుతో పల్లీలను తీసుకున్నామో అదే కప్పుతో పుట్నాల పప్పులను తీసుకొని వీటిని కూడా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వాలి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండును వేసుకొని వీటిని కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వాలి. చాలా సింపుల్ అండి. మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా పల్లి చట్నీ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటన్నిటినీ ఇలా ఫ్రై అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార్చుకోవాలండి. ఇలా చల్లారిన తర్వాత మనం మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ వాటర్ని వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, మనకి పల్లి చట్నీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒకసారి అంతా కలుపుకోవాలి. ఎక్కడైనా మనకి పల్లీలు అనేటివి ఉంటే మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకున్నామో అదే కప్పుతో కొత్తిమీరను తీసుకొని ఇప్పుడు మనం కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. మనకి అక్కడక్కడ కొత్తిమీర కనిపిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకి ఇలా ఉంటే సరిపోతుంది. ఒకసారి అంతా కలుపుకొని మనం ఈ చట్నీని పక్కన పెట్టుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా చట్నీని మొత్తం బౌల్లోకి వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని చట్నీలోకి వేసేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పల్లి చట్నీని మనం పక్కన పెట్టుకొని పల్లి చట్నీకి మనం తాలింపును పెట్టేసుకుందాము. తాలింపు పెట్టుకుంటే మనకి పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత 2 తుంచుకున్న కరివేపాకు రెబ్బలు అలాగే ఎండుమిర్చి రెబ్బలు కొంచెం ఆయిల్లో దోరగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చిటికెడు ఇంగువని వేసుకోవాలి. ఇంగువ వేయడం వలన చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకున్న పల్లి చట్నీలోకి వేసేసుకొని అంతా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుందండి. ఈ పల్లి చట్నీ మనకి దోశలోకైనా, ఇడ్లీలోకైనా, పూరీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and more videos.